మొదటి అప్డేట్ చూసినట్లయితే టెట్ టీఆర్టీ షెడ్యూల్పై నేడు హైకోర్టు తీర్పు. ఏపీ టెట్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష, ఏపీ టీఆర్టీ ఉపాధ్యాయ నియామక పరీక్ష మధ్య సముచిత సమయం ఉండేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై శుక్రవారం హైకోర్టు నిర్ణయాన్ని ప్రకటించనుంది. మరి గురువారం తీర్పు వె వెల్లడించాల్సి ఉన్న న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ సెలవులో ఉండడంతో సాధ్యపడలేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఏపీ టెట్, ఏపీ టీఆర్టీ మధ్య సముచిత సమయం ఉండేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎం పెద్దిరెడ్డితో మరో నలుగురు హైకోర్టును ఆశ్రయించారు. ప్రస్తుతం నోటిఫికేషన్ను రద్దు చేసి టెట్ టీఆర్టీ పరీక్షల నిర్వహణ తాజా తాజాగా షెడ్యూల్ జారీ చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఈ వ్యాజ్యంపై బుధవారం వాదనలు ముగియడంతో న్యాయమూర్తి నిర్ణయాన్ని వాయిదా వేసిన విషయము తెలిసిందే. సో గైస్, దీనిపైన మరి ఎలాంటి తీర్పు వస్తుందనేది మనం వెయిట్ చేసి అయితే చూడాలి. కొత్త షెడ్యూల్ ఇస్తారా, వాయిదా వేస్తారా అనేది మనమైతే చూడాలి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్లో సాంకేతిక కారణాలు అయితే తలెత్తుతున్నాయండి. మరి వాటిని కొన్ని కొన్నిగా ప్రభుత్వం అయితే ఆ వెబ్సైట్ని బాగు చేస్తున్నట్లుగా అయితే సమాచారం ఫ్రెండ్స్. అంతేకాకుండా ఏదైనా మిస్టేక్ చేసినా కూడా మీకు వాటిని సరి చేసుకునేటువంటి వెసులుబాటు ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. సో వెంటనే ఎడిట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆప్షన్ ఇచ్చినప్పుడే ఎడిట్ చేసుకోవాలి. ఒకవేళ వాయిదా పడ్డా కూడా ఇవే అప్లికేషన్స్ ఉంటాయి కదా, ఇవి మారవు కాబట్టి ఎడిట్ చేసుకుని పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే ఏటా జాబ్ క్యాలెండర్ కాదు, సాక్షి క్యాలెండర్ ఇస్తున్నారంటూ మెగా డిఎస్సి పేరుతో జగన్ దగా. ఉద్యోగ నియామకాలపై శ్వేతపత్రం విడుదల చేయాలి, పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు డిమాండ్ చేయడాన్ని ఇక్కడైతే మనము చూడవచ్చు. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఈ యొక్క ఐదేళ్లలో వేల మంది నిరుద్యోగ యువత ఆత్మహత్యలకు పాల్పడ్డారు. పాపం మీది కాదా అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల ధ్వజమెత్తడాన్ని మనమైతే ఇక్కడ చూడవచ్చు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని ప్రకటించిన జగన్ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ కాదు, సాక్షి క్యాలెండర్ ఇస్తున్నారని దుయ్యబడ్డారు. అంతేకాకుండా ఉద్యోగాల పేరుతో మరి ఏపీ డిఎస్సిని, అంతేకాకుండా గ్రూప్ టూ ఉద్యోగాలు ఏదైతే ప్రకటించారో దానికి కూడా మరి అభ్యర్థులకు న్యాయం జరగలేదు అంటూ కూడా ఇక్కడైతే పేర్కొనడాన్ని మనమైతే చూడవచ్చు ఫ్రెండ్స్. ఓకే, మరి సచివాలయ సచివాలయాల్లో ఉద్యోగ సచివాలయాల్లో ఉద్యోగాలు జగనన్న తన సైన్యానికే ఇచ్చుకున్నారంటూ కూడా మరొక అప్డేట్ అయితే ఉందండి. అంటే చాలామందికి సచివాలయాల్లో ఉద్యోగాలు వారి యొక్క తెలిసిన బంధువులకే వారికే ఇచ్చుకొని ఒక సైన్యంలాగా మార్చుకున్నారని కూడా మరి ఇక్కడైతే ప్రభుత్వాన్ని, ముఖ్యంగా జగన్ ప్రభుత్వాన్ని అయితే దుయ్యడం అయితే మనం చూడవచ్చు. మరి ఐదేళ్లలో ఆరు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చేశామని జగనన్న చెప్పుకున్నారు. పొరుగు సేవలు, ఒప్పంద కార్మికులు కూడా ఇందులో ఉన్నారని పేర్కొన్నారు. ఒకటి పాయింట్ రెండు ఒక లక్షల ఉద్యోగాలు గ్రామ వార్డు సచివాలయాల్లో జగనన్న తన సైన్యం కోసము ఇచ్చుకున్నాడనే ఆర్టీసీని విలీనం చేస్తేనే వచ్చినవి యాభై వేల యాభై ఒక్క వేల ఉద్యోగాలు. రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఉద్యోగాలు ఇప్పటికే ఖాళీగా ఉన్నాయని, రెండు వేల ఐదు వందల యాభై ఏడు ఉద్యోగాలు ఇప్పటి వరకు భర్తీ చేశారని, ఆరు లక్షల ఉద్యోగాలు భర్తీ చే చేశామని చెప్పడానికి సిగ్గుండాలని కూడా ఇక్కడ మరి వైఎస్ షర్మిల గారు ప్రభుత్వాన్ని తప్పుపట్టారు. సో గైస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్ అండి. సో ఇందులో ముఖ్యంగా మనం చూస్తే జాబ్ క్యాలెండర్ కాదు అంటూ ఒక అప్డేట్ అయితే ఉంది. ఇరవై ఏడు నుంచి టెట్ పరీక్షల షెడ్యూల్ అంటూ మనకైతే తెలుస్తుంది. డిఎస్సి వాయిదాపై నేడు తీర్పండి. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.